Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, More than twenty injured in blast at pharma company in Anakapalli.
Seventeen dead.
చూడండి,
Seventeen dead అంటే.
పదిహేడు మంది మృతి చెందారు. మోర్ దాన్ ట్వంటీ ఇంజూర్డ్ అంటే ఇరవై మందికి పైగా గాయపడ్డారు. మోర్ దాన్ అంటే పైగా, ట్వంటీ అంటే ఇరవై, ఇరవైకి పైగా, ఇంజూర్డ్ గాయపడ్డారు. ఇక్కడ వర్ అనే హెల్పింగ్ వర్బ్ ఉండాలి, ఇది ప్యాసివైజ్లో ఉండాలి. ఇది హెడ్లైన్ కాబట్టి అలా ఇవ్వలేదు. Seventeen dead more than twenty injured అంటే పదిహేడు మంది మృతి, ఇరవై మందికి పైగా గాయపడ్డారు. In blast at pharma company in Anakapalli, అనకాపల్లిలోని ఫార్మా కంపెనీలో జరిగిన పేలుడులో, ఇన్ బ్లాస్ట్ అంటే పేలుడులో, at pharma company in Anakapalli, in Anakapalli అంటే అనకాపల్లిలోని, at pharma company pharma company వద్ద. చూడండి, వివరాల్లోకి వెళ్తే seventeen workers died and more than twenty suffered burns in a major fire accident that occurred reportedly due to a reactor blast in Essentia Advanced Sciences Private Limited located in the Special Economic Zone at Achutapuram in Anakapalli district on Wednesday. చూడండి, సెవెంటీన్ వర్కర్స్ అంటే పదిహేడు మంది కార్మికులు, డైడ్ మృతి చెందారు, ఇది వీటిలో ఉంది. అండ్ మరియు more than twenty suffered burns, more than అంటే పైగా, ట్వంటీ ఇరవై, ఇరవైకి పైగా, సఫర్డ్ బర్న్స్ అంటే కాలిన గాయాలు అయ్యాయి, ఇరవైకి పైగా కాలిన గాయాలు అయ్యాయి. ఇక్కడ ఇలా అర్థం చేసుకోవాలి, సఫర్డ్ బర్న్స్ అంటే కాలిన గాయాలయ్యాయి. In a major fire accident అంటే భారీ అగ్ని ప్రమాదంలో, మేజర్ అంటే భారీ, ఫైర్ యాక్సిడెంట్ అగ్ని ప్రమాదంలో, that occurred reportedly due to a reactor blast in Essentia Advanced Science Private Limited. చూడండి, ఇక్కడ దట్ అనేది రిలేటివ్ ప్రొనౌన్, అంటే దట్ రాయొచ్చు లేదా విచ్ రాయొచ్చు. Which occurred అంటే ఏదైతే సంభవించిందో అదే ఆ ఫైర్ యాక్సిడెంట్ అంటే ఆ అగ్ని ప్రమాదం అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. అకర్డ్ అంటే సంభవించింది.
రిపోర్టెడ్లీ అంటే నమోదు చేసినట్లుగా, అంటే ఎవరో చెప్పినట్లుగా, డ్యూ టు వలన, ఎ రియాక్టర్ బ్లాస్ట్ రియాక్టర్ పేలుడు వలన, in Essentia Advanced Sciences Private Limited, Essentia Advanced Sciences Private లిమిటెడ్లో. చూడండి ఇక్కడ కామా ఉంది, ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు లిమిటెడ్ పక్కన. Which is located in the special economic zone అంటే ఏదైతే ప్రత్యేక ఆర్థిక మండలి వద్ద ఉందో అదే ఆ Essentia Advanced Sciences Private Limited అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ లిమిటెడ్ పక్కన విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which is located అంటే అక్కడ ఉంది, in the special economic zone అంటే ఆ ప్రత్యేక ఆర్థిక మండలిలో ఉంది. ఎట్ అచ్యుతాపురం, అచ్యుతాపురం వద్ద, ఇన్ అనకాపల్లి డిస్ట్రిక్ట్, అనకాపల్లి జిల్లాలో, ఆన్ వెన్స్డే బుధవారం నాడు. అలాగే officials from the district administration informed about the number of casualties to Chief Minister N Chandrababu Naidu, said an official press release at around ten fifteen P M. చూడండి, అఫీషియల్స్ అంటే అధికారులు, ఫ్రమ్ the district administration అంటే జిల్లా పరిపాలన అధికారులు లేదా జిల్లా పరిపాలన యంత్రాంగం, ఇన్ఫార్మ్డ్ అంటే సమాచారం అందించారు, ఇది వీటిలో ఉంది. అబౌట్ గురించి, the number of casualties అంటే మృతుల సంఖ్యను, to Chief Minister N Chandrababu Naidu మృతుల సంఖ్యను ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడుకు జిల్లా పరిపాలన అధికారులు రాత్రి పది గంటల పదిహేను నిమిషాలకు అధికారిక పత్రికా ప్రకటనలో తెలిపారు. సెడ్ తెలిపారు, అన్ అన్ అఫీషియల్ ప్రెస్ రిలీజ్ అంటే ఒక అధికారిక పత్రికా ప్రకటనలో, అన్ అఫీషియల్ అంటే అధికారిక, ప్రెస్ రిలీజ్ పత్రికా ప్రకటనలో, ఎట్ అరౌండ్ టెన్ ఫిఫ్టీన్ అంటే రాత్రి పది గంటల పదిహేను నిమిషాలకు. అలాగే Mister Naidu spoke to the officials in teleconference. Mister Naidu spoke అంటే మాట్లాడారు. ఈ స్పీక్ అనేది V one, spoke V two, spoken V three. To the officials అధికారులతో మాట్లాడారు, ఇన్ టెలికాన్ఫరెన్స్ టెలికాన్ఫరెన్స్లో మాట్లాడారు. అలాగే they informed that the condition of many workers are still critical and the toll may go up, adding that response from the management of the industry was not proper.
చూడండి, దే అంటే వారు, ఇన్ఫార్మ్డ్ సమాచారం అందించారు, దట్ అని. The condition of many workers అంటే కార్మికుల యొక్క పరిస్థితి, ఆర్ స్టిల్ క్రిటికల్ ఇంకా విషమంగా ఉందని, క్రిటికల్ అంటే విషమంగా, అండ్ మరియు the toll అంటే మృతుల సంఖ్య, మే గో అప్ అంటే పెరగవచ్చు. ఇక్కడ మే అనేది ఉపయోగించారంటే దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి అంటే పెరగడానికి. Will go up అంటే పెరుగుతుంది తప్పకుండా, can go up అంటే మృతుల సంఖ్య పెరగగలదు. యాడింగ్ జోడిస్తూ, దట్ అని, the response from the management of the industry was not proper. పరిశ్రమ నిర్వహణ నుండి సరైన స్పందన లేదని వారు తెలియచేశారు. రెస్పాన్స్ అంటే స్పందన, ఫ్రమ్ నుండి, మేనేజ్మెంట్ అంటే యాజమాన్యం నుంచి స్పందన లేదని, of the industry was not proper అంటే పరిశ్రమ యాజమాన్యం నుండి సరైన స్పందన లేదని వారు తెలియచేశారు. Not proper అంటే సరిగా లేదని. The toll is likely to go up as bodies of several workers were feared trapped under the rubble of the slab of the first floor of the G plus four building. The toll అంటే మృతుల సంఖ్య, is likely to go up పెరిగే అవకాశం ఉంది. ఇక్కడ లైక్లీ అని అంటే పెరిగే అవకాశం అని చెప్పాల్సిన అవసరం ఉంది. As bodies of several workers were feared trapped under the rubble of the slab of the first floor of the G four building. G plus four భవనంలోని మొదటి అంతస్తులోని స్లాబ్ శిథిలాల కింద పలువురు కార్మికుల మృతదేహాలు చిక్కుకున్నట్లు భయాందోళనకు గురయ్యారు. బాడీస్ అంటే మృతదేహాలు, సెవరల్ వర్కర్స్ అంటే పలువురు కార్మికుల మృతదేహాలు, వర్ ఫియర్డ్ ట్రాప్డ్ అంటే ట్రాప్డ్ అంటే చిక్కుకున్నట్లు, ఫియర్డ్ చిక్కుకున్నట్లు భయపడ్డారు. Under the rubble of the slab అంటే స్లాబ్ శిథిలాల కింద, రబుల్ అంటే శిథిలాలు, ఆఫ్ the slab అంటే శిథిలాల కింద చిక్కుకున్నట్లు భయాందోళనకు గురయ్యారు. Of the first floor of the G plus four building, G plus four భవనంలోని మొదటి అంతస్తులోని. The impact of the blast was such that the severed body parts of workers were thrown some distance. The impact of the blast అంటే పేలుడు ధాటికి, ఇంపాక్ట్ అంటే ప్రభావం, వాజ్ సచ్ that ఎలాంటిదంటే the severed body parts of workers have were thrown some distance. ఆ పేలుడు ధాటికి కార్మికుల శరీర భాగాలు కొంత దూరం వరకు ఎగిరిపోయాయి.
Body parts of workers were thrown అంటే విసిరివేయబడ్డాయి. ఇది ప్యాసివైజ్లో ఉంది, పాస్ట్ టెన్స్లో ఉంది. ఎవరు విసిరారో మనకు ఇక్కడ సందర్భం అనవసరం కాబట్టి విసిరివేయబడ్డాయి. టు సమ్ డిస్టెన్స్ అంటే కొంత దూరం వరకు విసిరివేయబడ్డాయి వారి యొక్క శరీర భాగాలు. The officials confirmed the identities of three of the deceased until the last report came in. The officials అంటే అధికారులు, కన్ఫర్మ్డ్ నిర్ధారించారు, ఇది వీటిలో ఉంది. The identities of three the deceased until the last report came. The identities అంటే ఆఫ్ త్రీ అంటే ముగ్గురి, the the deceased అంటే మృతుల యొక్క, until the last report came అంటే చివరి నివేదిక వచ్చే వరకు మరణించిన వారు ముగ్గురిగా గుర్తించారు. They are అంటే వారు, Y Chinnarao thirty two, Challapalli Harika twenty two, Mohan Durgaprasad twenty. వారు ఎవరంటే వై చిన్నారావు ముప్పై రెండు సంవత్సరాలు, చల్లపల్లి హారిక ఇరవై రెండు సంవత్సరాలు, మోహన్ దుర్గాప్రసాద్ ఇరవై సంవత్సరాలు. ఈ విధంగా మీరు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.